Hi hello welcome back to my channel. మేము ఈరోజు anantapurకి వెళ్తున్నాం అనమాట. ఆబ్వియస్లీ anantapurకి వెళ్తే మనకు ఫుల్ వీడియో కంపల్సరీ కదా. బావేమో నైట్ డ్యూటీ చేసేసి 2కి అలా వచ్చాడనమాట. సో పడుకోమని చెప్పేసాను. ఇంకా మండే కదా అని చెప్పి నేను ఫాస్ట్గా లేచేసి పూజ అదంతా చేసేసుకున్నాను. రెడీ అయిపోయిన తర్వాత ఇంకా మా బావని లేపుదాంలే అనేసి నేను ఇంకెక్కువ డిస్టర్బ్ చేయలేదన్నమాట. సో ఇంకా నేనైతే రెడీ అయిపోతున్నాను. ఇక్కడ సింపుల్గానే రెడీ అయిపోతాను అనమాట. నేను ఇట్లా ఈ ఫ్రెంచ్ నాట్ వేసుకుంటాను. ఎన్నో హెయిర్ స్టైల్ చేసిన తర్వాత లాస్ట్ ఇలా వేసుకుంటాను. ఎందుకంటే స్కూటీ మీద వెళ్ళేటప్పుడు హెయిర్ అయితే చిందర వందర అయిపోతుంది. ఇంటికి వచ్చేసరికి అదే దేవసేన ఉంటుంది కదా, సేమ్ అట్లే ఉంటాను అనమాట. అందుకే ఇలా నీట్గా జడేసేసుకుంటాను. నేనైతే మొత్తం అంత నీట్గా క్లీన్ చేసేసి పెట్టాను. మా బావ లేస్తే స్నానం చేసి పూజ చేస్తాడని చెప్పి, కానీ ఇంకా లేవలేదు పాపం, ఎందుకులే డిస్టర్బ్ చేయడం అని చెప్పేసి నేనే ఎంత పూజ చేసేసి ఇంకా లేపాను అనమాట. లేపి స్నానం చేసి వచ్చేసరికి నేను ఇట్లా ఇది మార్నింగ్ తాగుతాము డైలీ డ్రింక్, సో దీన్ని అయితే రెడీ చేసి ఇచ్చేసాను. ఇంకా మా బావ ఇప్పుడు నుంచి డ్రెస్సెస్ సెలెక్ట్ చేస్తాడు చూడండి. మినిమం ఒక 1 అవర్ మళ్ళీ ఇక్కడే వేస్ట్ చేస్తాడు. ఇది కాదు అది, అది కాదు ఇది అని. తన తప్పేం లేదులేండి, పాపం బట్టలు ఎక్కువ కొనడు, కొన్నప్పుడు ఎక్కువ కొనేసి ఇంకా అవే యూజ్ చేస్తూ ఉంటాడు. లాస్ట్లో ఇంకా టీషర్ట్ వేసేసుకో అని చెప్పేసాను అనమాట. ఇంకా టీషర్ట్ వేసేసుకున్నాడు. ఇంకా హ్యాండ్ బ్యాగ్లో కావాల్సినవన్నీ పెట్టేసుకున్నాను. వాటర్ బాటిల్ అయితే కంపల్సరీ తీసుకెళ్తాను. ఈ వైర్ ఎందుకంటే స్కూటీకి ఛార్జింగ్ పెట్టుకునే ప్లగ్ ఉందన్నమాట. సో మొబైల్లో ఛార్జింగ్ అయిపోయినప్పుడు అలా పెట్టేసుకోవచ్చు, పవర్ బ్యాంక్ క్యారీ చేయాల్సిన అవసరం ఉండదని చెప్పేసి పెట్టేసుకున్నాను. నేనైతే మోస్ట్లీ స్కూటీ మీదనే స్కార్ఫ్ కట్టేసుకుంటాను. ఈరోజు అయితే అస్సలు రానే రావట్లేదు అనమాట. ఇంట్లో కట్టేసుకొని డైరెక్ట్గా వెళ్దాంలే, అక్కడ మళ్ళీ గాలికి ఎగురుతూ ఉంటుంది అని చెప్పేసి చాలాసేపు ట్రై చేశాను అనమాట. అస్సలు రానే రాలేదు. ఇంకా చాలాసేపు ట్రై చేసి చేసి ఇంకా ఏదో అలా అలా కట్టేసుకొని ఇంకా డిమార్ట్కి కంపల్సరీ బ్యాగ్స్ అయితే తీసుకొని వెళ్తాను. ఇంకా అవి తీసేసుకొని లాక్ వేసేసి వెళ్ళిపోయినాను. ఏంటో ఆ స్కార్ఫ్ నా మాట వినదు, ఈ చెప్పులు నా మాట వినవు, ఎప్పుడు ఇంత నన్ను కింద పడేస్తూ ఉంటాయి. ఇంకెలాగోలా అవైతే వేసేసుకొని మొత్తం ఇంక అన్ని తీసేసుకొని వెళ్ళిపోతున్నా. బావని ముందే పంపించేసాను, కిందకి వెళ్ళి స్కూటీ తీసి రెడీగా ఉండు, నేను త్వరగా వచ్చేస్తాను అని చెప్పేసి. అయినా కూడా నేను కొంచెం లేట్గానే వేసాను అనమాట. ఆ స్కార్ఫ్ అస్సలు ఉండనే ఉండట్లేదు ఈరోజు ఏంటో. అందుకే ఇంకా దాన్ని మామూలుగా వేసేసుకొని వెళ్ళిపోయినాము. ఫుల్ మ్యాంగోస్ ఉన్నాయన్నమాట. స్టార్టింగ్లో కొంచెం ఉంటాయి కానీ ఎండింగ్లో మాత్రం ఎన్ని కావాలంటే అన్ని మ్యాంగోస్ చాలా తక్కువ కాస్ట్కి ఇస్తారు. లాస్ట్లో అయితే స్టార్టింగ్లో కిలో 100 తీసుకున్నాము, ఇప్పుడు 2 కిలోస్ ఇస్తున్నారు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదన్నమాట. వద్దన్నాడు, మండే కదా పూజ చేసుకుంటావు కదా, బయట తిందాంలే వెళ్ళేటప్పుడు లేట్ అవుతుంది అని చెప్పేసి అన్నాడు అనమాట. నాకు కూడా కొంచెం పని తగ్గిద్దని చెప్పి ఇంకా నేను కూడా సరే అని చెప్పాను. ఇక్కడ అమ్మోగ రెస్టారెంట్ ఉంటే ఇక్కడికి వచ్చామన్నమాట. ఎక్కడో చోట ట్రై చేస్తుంటాం కొత్తగా, ప్రతిసారి ఒకే చోట తినలేం కదా అని చెప్పేసి ఇక్కడికైతే వచ్చినాము. పర్లేదు, నాకు చట్నీ ఒక్కటే నచ్చింది ఇక్కడ, మిగతావన్నీ ఓకే ఓకేగా ఉన్నాయి. దోశ ఎందుకో నాకైతే టేస్ట్ నచ్చలేదు. ఓన్లీ ఇక్కడ చట్నీ మాత్రం కొంచెం రోల్ నూరినట్టు చట్నీ ఉంటుంది కదా, సో అలా ఉందన్నమాట. ఇంకా ఏం చేస్తాం, హైవే మీద కదా 50 రూపీస్ పే చేయాలి ఒక్కొక్క టిఫిన్కి. 100 రూపీస్ పే చేసి వచ్చేసామన్నమాట. కొంచెం ఎక్కువనే ఉంటుంది. మార్నింగ్ కొంచెం పని ఉంటే అదంతా చూసేసుకొని ఇంకా జూడియోకి వచ్చామన్నమాట. ఏదో కొత్త కలెక్షన్ వచ్చి ఉంటుందిలే అని చెప్పేసి మళ్ళీ వచ్చినాను జూడియోకి. అయినా కూడా నాకేం అనిపించలేదు, అన్నీ అలాగే ఉన్నాయి. ఇంకొక 2 డ్రెస్సులు బాగున్నాయి అనిపిస్తే సో ఆ రెండు ట్రై చేశాను. ఏంటో ఏ డ్రెస్ చూసినా వీనెక్కే ఉంటుంది. ఆ వీనెక్ అయితే నాకు అసలు సెట్ అవ్వదు, నాకైతే అసలు బాగా అనిపించదు అనమాట, కంఫర్ట్గా కూడా ఉండదు. ఇంకా ఏం చేస్తామని చెప్పి అవి ట్రై చేసినా నాకు బాగా అనిపించక అక్కడే రిటర్న్ పెట్టేసి వచ్చేసాను. ఇంకా ఆఫ్టర్నూన్ అయిపోయింది, ఫుడ్ తినాలి కదా, ఎక్కడ తిప్పలు పడకుండా డైరెక్ట్గా మెక్డొనాల్డ్స్కి వెళ్ళిపోయినాము. ఎందుకంటే ఇక్కడ టేస్ట్ చేయలేదు కదా, చాలా డేస్ అయింది ఓపెన్ అయ్యి, అయినా కూడా మేము టేస్ట్ చేయలేదు, అందుకే ఇక్కడికి వచ్చినాం. ఇంకో రీజన్ కూడా ఉంది, ఈరోజు మండే కాబట్టి మేము నాన్ వెజ్ ఏం తిన్నామన్నమాట. సో ఇంకా ఇక్కడికి వచ్చి వెజ్ బర్గర్స్ అవి చేద్దామనేసి వచ్చినాం అనమాట. మోస్ట్లీ పిజ్జా బర్గర్స్ దీంట్లో వెజ్జే బాగుంటుంది, నాన్ వెజ్ కంటే నాకు వెజ్జే నచ్చుతుంది. ఇంకా అన్నీ చూసేసి కొంచెం ఆర్డర్ ఇచ్చేసినాము. ఓన్లీ ఏదో సింపుల్గా వెజ్ బర్గర్స్ ఉంటే ఒకటి ఆర్డర్ ఇచ్చేసినాం అనమాట, సపరేట్ సపరేట్గా. నాకేమో చిన్న కోక్ వచ్చింది, బావకి పెద్దది ఇచ్చారనమాట. ఇంకా నేనైతే ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ అస్సలు నాకు నచ్చలేదు, ఎట్లా తింటారేమో అనిపించింది, టేస్టీగానే అనిపించలేదు నాకు ఏ సైడ్కి. ఇంకా ఏం చేస్తా, అవి కాంబో ప్యాక్లో అలా వచ్చేసినాయి, ఇంకా తినాల్సి వచ్చింది. మెక్డొనాల్డ్స్ పక్కనే పెట్రోల్ స్టేషన్ ఉంది కానీ అందులో పెట్రోల్ లేదంటే, మా బండ్లో ఏమో కొంచెమే ఉంది. ఇంకా అలా తిరుక్కుంటూ వస్తే ఇంకొక చోట దొరికింది, పెట్రోల్ పట్టించేసుకొని ఇంకా డైరెక్ట్గా డీమార్ట్కి వచ్చేసినాం. చాలా రోజుల తర్వాత చాలా తొందరగా వచ్చినాం అనమాట డీమార్ట్కి. ఇంత తొందరగా ఎప్పుడు రాలేదు. ఫస్ట్ టైం నేను మా బావ ఇద్దరం కలిసి డీమార్ట్లోకి వెళ్తున్నాం. ఎందుకంటే మేమిద్దరం మోస్ట్లీ కలిసి వెళ్ళాము. నేనేదో ముందు వెళ్ళిపోతాను, మా బావ నిదానంగా ఫోన్ చూసుకుంటూ బయట నిదానంగా వస్తూ ఉంటాడనమాట. ఈ రోజు కొంచెం లగేజ్ ఉంది, అది అక్కడ పెట్టేసి ఇద్దరం కలిసి వచ్చేసినాము. మోస్ట్లీ మేమిద్దరం కలిసి షాపింగ్ చేసామంటే కొంచెం లేటు అవుతుంది, పైగా ఎక్కువ బిల్ కూడా చేస్తాము. ఎందుకంటే నేను నాకు కావాల్సినవి మాత్రమే ఎంత క్వాంటిటీ కావాలనో అది పెద్దగా ప్రైస్ ఏం చెక్ చేయకుండా లైట్గా చేస్తానులేండి, మరీ చేయకుండా ఉండను. ఎంత కాస్ట్ తక్కువ ఉన్నా కూడా మనకు అంత అవసరం లేదు కదా అని చెప్పేసి ఉన్న దాంట్లోనే కొంచెం తక్కువ కాస్ట్ చూసేసి తీసేసుకుంటాను. కానీ మా బావ అలా కాదు, వచ్చాడంటే ఇదే కొంచెం బెటర్ కదా అని చెప్పేసి చూసారు కదా ఇందాక హనీ నేను ఎప్పుడు తీసుకునేది కాక పెద్దది వేసేసాడనమాట. సో మోస్ట్లీ ఇట్లనే తీసుకుంటాము. ఈ రోజు అయితే ఒక 2 అవర్స్ వరకు తిరిగినాం అనమాట డిమార్ట్లో. మోస్ట్లీ ఒక 1 అవర్కి అన్నీ తీసేసుకొని బయటకు వచ్చేస్తాము, ఎందుకంటే అప్పుడు టైం ఉండదు, బాగా ఈవినింగ్ వస్తాం కదా. సో టైం ఉండక మేము ఫాస్ట్గా తీసేసుకొని వెళ్ళిపోతాము. ఈరోజు కొంచెం మధ్యాహ్నమే ఫాస్ట్గా తినేసి వచ్చాం కదా, అందుకే ఎక్కువ టైం ఉండింది. ఇంకా అన్నీ తీసేసుకొని వచ్చేసినాము. వీటన్నిటికీ రీజన్ ఏంటి అంటే మేము మధ్యాహ్నం రెస్టారెంట్ కోసం ఎక్కువ తిరగలేదు, పైగా మెక్డొనాల్డ్స్కి వెళ్ళినందుకు కొంచెం టైం కూడా సేవ్ అయిపోయింది. మీకు ఇంకొకటి చెప్పాలి, మెక్డొనాల్డ్స్ చాలా దూరం ఉంది అనంతపురం నుంచి, ఒక 10 కిలోమీటర్స్ పైనే ఉందన్నమాట.
కొంచెం కష్టం అవుతుంది అట్లా అంత దూరం పెట్టేస్తే అనిపించింది నాకు. ఒకసారి టేస్టింగ్కి అయితే వెళ్ళొచ్చు కానీ పదే పదే anantapurకి వచ్చినప్పుడు అంతా వెళ్ళలేము, చాలా దూరం అనిపించింది. ఇంకా ఈరోజు తప్పక వెళ్ళామన్నమాట. ఇంకా దారిలో వచ్చేటప్పుడు బాదం పాలు కూడా తాగేసి ఇంటికైతే వచ్చేసినాము.
చూసారా?
నేను రెడీ అయ్యి వెళ్ళినప్పుడు నా ఫేస్ ఎలా ఉండింది, ఇప్పుడు ఎలా ఉందో చూడండి, అట్లా ఉంటుంది అనమాట బయటికి వెళ్తే. వచ్చేసరికి నైట్ అలా అయితే మాత్రం అలాగే వచ్చి పడుకుండిపోతాము, ఏం తినమన్నమాట. ఫుల్ అవుతుంది బయట తినేసరికి. ఈరోజు చాలా తక్కువ తిన్నాం కదా బయట, అదేం సరిపోలేదు, జస్ట్ ఏదో తినాలి అంటే తినాలి అని చెప్పేసి తిన్నామన్నమాట. ఇంట్లో దోశ పెన్నంలో సరిగ్గా రావట్లేదు దోశ అని చెప్పేసి కొత్తది తీసుకున్నాను. అక్కడికైతే కాన్ఫిడెంట్లీ నేనైతే వేరే తీసుకుందామని వెళ్ళాము. నాన్ స్టిక్ అస్సలు తీసుకుందాం అనుకోలేదు, కానీ ఏం చేస్తాం, మోస్ట్లీ అక్కడ అన్ని నాన్ స్టిక్వే మంచిగా అనిపిస్తాయి, బడ్జెట్లో ఉన్నాయి, ఐరన్వే మనం మెయింటైన్ చేయలేము చెప్పినారు నాన్ స్టిక్ యూజ్ చేయొద్దని చెప్పి, అయినా కూడా మనం యూజ్ చేస్తున్నామంటే అది మన తప్పు కాదు.
చాలా మంది
ఎక్కువ అమ్ముతుంటే మనం ఆబ్వియస్లీ తక్కువ కాస్ట్ బడ్జెట్లో చూసే తీసుకుంటాం కదా. ఇంకా పెసరట్టు వేసుకొని డిన్నర్ ఫినిష్ చేసేసి లాస్ట్లో నుంచలు కూడా తినేసాం అన్నమాట. ఈరోజు వ్లాగ్. నా వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. అంతవరకు బాయ్.